హాయ్ అన్న అందరికీ, welcome to MANA FARMING VLOGS. ఇవాళనైతే పెద్ద పొవాకు నీళ్ళు కడతాను. అచ్చు నూకినాం నిన్న మొన్న. ఇవాళ నీళ్ళు కడతాను. ఆల్రెడీ సగం కట్టిన, ఇప్పుడు వీడియో ఇస్తాను. సగానికి ఎక్కువనే కట్టిన, కానీ అవన్నీ తిప్పలు పెట్టినా అని ఇప్పుడు వీడియో ఇస్తాను. ఇవన్నీ కట్టినాం, డబ్బాలు డబ్బాలు అంతా డబ్బాలు డబ్బాలు చేసినాం. ఇదంతా ఇవాళనే కట్టినాం. అటు అటు సైడు నిన్న కట్టినాం. అటు లాస్ట్కి టక్క టక్క వస్తాయి నీళ్ళు మాత్రం. ఇంకా లేట్ అయితే లేట్గా వస్తే ఇంకా రెండు రోజులు వారేది ఎప్పుడైనా. ఇప్పుడే ఇంత టక్కున వాడుతుంది. ఏదో బిస్కెట్ అవుతుంది అనుకున్నా నేను, ఇవాళ ఒక్కరోజే ఇవాళ ఒక్కరోజే వాడుతుంది అనుకున్నా, రేపు ఎల్లుండి వాడుతుంది అనుకున్నా. కాకపోతే ఇవాళ ఒక్కరోజే వాడుతుంది. ఎప్పుడైనా రెండు రోజులు వారేది, కానీ ఎందుకో ఈసారి ఒక్క రోజునే వాడుతాను. నీళ్ళైతే చాలా వస్తున్నాయి, అందుకే అనుకుంటానా నేనైతే. ఫుల్ నీళ్ళు పో నీళ్ళ పడాలనుకుంటా. ఇక లేని కాడికి మళ్ళీ మనం ఇంత వీడియోలు తీయడానికి కూడా ఉండదు ఫోన్. ఇదంతా వారుతుంది పోసకు. ఇంతసేపు మనకు వీడియో కోసం అంతా రెడీ చేసుకున్నాం ఫోన్ని. ఇక ఇంత కట్టేది ఇదంతా ఇదంతా వారుతుంది. టక్క టక్క వచ్చేసరికి నీళ్ళు టక్క టక్క వారుతాను ఇవి కూడా. ఇవాళ అయితే అయిపోయేటట్టున్నది, కానీ ఇక అయిపోతే మనకు మళ్ళీ చిన్న పొగ కట్టవలసిందే. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక డబ్బాకైతే వేసినాం. మనకు సాలు వారినప్పుడు అయితే ఏ బాధ ఉండదు. పోక డబ్బాలు నెట్టపోతే ఏం కాదు, డబ్బాలు నెడితేనే ఈ కష్టాలన్నీ. ఈ డబ్బాలైనా ఇంకొక ఒక్క తడేసినాక అయితే పర్వాలేదు. ఇప్పుడే అంతే అష్ట పెడితే ఇవి డబ్బాలు. ఇంకా పొద్దునుంచి అయితే ఘోరంగా అయిపోయింది పరిస్థితి. ఇలా మొత్తం ఆగమాగం చేసినాయి నీళ్ళు. ఇటు వచ్చేసరికి మంచిగా వస్తాయి. అటు కూడా చూపిస్తా కొద్దిగా అయినాక, పెద్ద సార్లు వేసినాక అటు పోదాం మనం. ఇట్లా డబ్బు ఇట్లా అయితే వేయాలి. ఇట్లా వేస్తే అవతల డబ్బు నీకైతే ఛాన్స్ ఉంటుంది. ఇక అంతా తెగిపోతుంది, మట్టి సరిపోతుంది ఇటు.
అంత బురద మట్టి అయ్యేసరికి పడతలేదు మట్టి. ఇగో మనం దున్నినప్పటి ఇంత ఇంత పెద్ద పెద్దవి పడ్డాయి, అయిపోయినాయి. ఇగో ఇట్లా ఇట్లా అయిపోయినాయి. ఇది ఇంకా ఏనుకుంటుంది కూడా మళ్ళా. అది కూడా ఇగో డబ్బాలు అయితే టక్క టక్క నిండుతాయి. మనకు ఈ తెయ్యి సరిపోతుంది కదా పొద్దుంచి. మీకు వేరేటి చూపిద్దాం అనుకున్నా, అంటే డబ్బాలు ఎట్టా ఉంది చూపిద్దాం అనుకున్నా. కాకపోతే ఇక అనుకోని అనుకోకుండా ఈ డబ్బాలు చేసినట్టు అయింది. ఈ డబ్బాలు నెట్టినాక ఇట్లా అయితేనే పొగాకు మంచిగా లేస్తుంది అని నెట్టిండు మా డాడీ. ఏం లేస్తుందో ఏమో చూడాలి ఈసారి. ఒక్క చేత అయ్యేసరికి అసలుకే కట్టొత్తలేదు, నీళ్ళు కట్టుడు కష్టమే ఒక చేత, ఒక చేత్తోని. ఇగో ఈయనే దిగిపోతానే మొత్తం అప్పటి నుండి మన డబ్బాకి వేసినాక నేను రైట్. ఒక్క చిన్నగా మనం ఎప్పటిలెక్కనైతే చేసుకోవాలి, ఒకటి ఇట్లా వేసుకోవాలి. ఇంకా ఒక ఎంత ఉన్నదంటే గిది మాత్రమే ఉన్నది, గీ మూల ఒకటే ఉన్నది. ఈ మూల ఒక్కటి కడితే అయిపోతుంది. ఇదంతా కట్టినాం, అంతా కంప్లీట్ అయింది. అది అది ఒక్కటి కడితే కంప్లీట్ అవుతుంది. ఇంకో సాల్కి వేసుకుందాం. ఇంకా మీకు ఎటువంటి కంటెంట్ కావాలో ఒకసారి కామెంట్ చేయర్రి, మళ్ళీ అటువంటి కంటెంట్ తీయడానికైతే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ అయితే ఇది టక టక అయిపోతే మళ్ళీ చిన్న పొగాకు వేయాలి. ఇది మొత్తం పోకలకి వేయ అట్లా ఆపిర్రు, దున్ని ఆపిర్రు అన్నట్టు. ఇంకా పెట్టలే, పెడతారొచ్చు మూటలే. ఇంకా పొగాకు మూటలు అయితే వస్తలేవు, వస్తలేవని ఆగిర్రు ఊళ్ళో జనాలు. మేము కూడా ఆగినాము, మూటలు వస్తలేవని. చిలక దున్నేది ఉండే, మూటలు వస్తలేవనే దున్నలే అన్నట్టు. లేకపోతే ఇప్పటికి చిన్న పొగాకు పెడదాం, మళ్ళా మళ్ళీ పొగాకు పెట్టి మళ్ళీ మన పరిస్థితి నీళ్ళు కట్టుడే అవు. చూడండి ఎట్లున్నది. అసలు అయితే మనం మనమే తోలినాం వచ్చు, కానీ చిన్నగా తోలే, ఇంత పెద్ద పెద్ద తోలే, చిన్న చిన్న డబ్బాలు చేసినాం. మొత్తం బిస్కెట్ అయింది నీళ్ళు కడతా అంటే. ఆ డబ్బాలు కూడా చూపిస్తాం మీకు, అటు సైడ్ పోయినా చూపిస్తా. ఒక ఒక్కొక్కసారి ఒకసారి మూడు డబ్బాలు, అవేమో మూడు డబ్బాలు అన్నట్టు. ఇది ఒకటి, రెండు, మూడు, అదేమో కాలువ. అసలు మూడు డబ్బాలు చేయాలి కానీ మిస్టేక్ అయిపోయి ఇక మిస్టేక్లా మళ్ళీ ఇది చేసినాం రెండు రెండు. పోయినసారి వారలే అన్నట్టు వేరే చిలకలు వేసినాము, కౌలు వేసినాం పాప, దాంట్లో ఆర్ఆర్ వేసినాం, ఆర్ఆర్ ఏడు ఏడు వేసినాం. కానీ ఇప్పుడు దీంట్లో జర మంచిగా వార అన్నట్టుగా రెండు రెండు వేసినాం. ఇది మొత్తం నీళ్ళు స్పీడ్గా వచ్చేసరికి అంత బిస్కెట్ అవుతుంది. అసలు చిన్నగా వస్తాయి అని చిన్న చిన్న వేసినాం అన్నట్టు, చిన్న వస్తాయి అని చేసినాం కానీ చిన్న చిన్న వత్తలేవు నీళ్ళు. చిన్న చిన్న రాపేసరికి అంతా కట్టుడు అవుతుంది. అసలు లెక్క అయితే చిన్నగానే రావాలి నీళ్ళు. రెండు బోర్లు కలిపేసరికి ఇట్లా వస్తుంది అన్నట్టు గట్ల. లేకపోతే కొంచెం కొంచెం వస్తాయి ఒక బోర్ అయితే. రెండు బోర్లు అయ్యేసరికి ఎట్లున్నది వానాకాలం గట్టిగానే అయింది ఈసారి. ఇప్పటికి కూడా అవుతుంది అప్పుడోసారి అప్పుడోసారి వానాకాలం. కానీ ఏం చెప్తాం, కడతాను. ఇదైతే ఒక్క వాన పడితే మంచిగా ఉండు, ఒక్క వాన పడితే అంతా మంచిగా ఉండు. మనం రమ్మనడానికి, మనం రమ్మన్నప్పుడు రావడానికి, పొమ్మన్నప్పుడు పోవడానికి వాన ఎందుకు అట్లా అయితే దాని పేరు వాన ఎందుకు అవుతుంది? అందుకే ఇట్లా అయిపోతుంది, అంత బిస్కెట్ అయింది.
ఇదంతా వాడుతుంది ఇప్పుడు, చిన్న చిన్న వాడుతుంది, అంటే టకటకనే వాడుతుందిలే కానీ అట్లా అనుకున్న దానికంటే ఇంకా మంచిగా వాడుతుంది ఈసారి. ఏమో అనుకున్నాం కానీ నీళ్ళు చూడు వస్తానే అన్నట్టు ఆ డబ్బా ఫుల్ అయింది. అది అది నీళ్ళు పోతలేవు, కొద్దిగా కాలువ సెట్ అవుతుంది. అంతే ఇంకా కట్టేది ఉన్నది. ఒక ఎన్ని ఒక ఏడెనిమిది కాలువలు ఉంటాయి అంతే. అంతా కొంజరే, ఇది కొంజరే రాలే. ఇది ఏడెనిమిది కాలువలు కడితే అయిపోతుంది. మళ్ళా చిన్న పొగాకు చేసుడు అన్న అక్కడ, లేకపోతే ఈ పత్తి తడుపుడు అన్నీ ఉంటుంది. ఈ రెండు పనులు ఇక మనకి. నీళ్ళతో ఏం పని లేదు ఇప్పుడు మనకు. ఇక్కడ చెట్లు జర రొచ్చు ఉంటే ఇంకా కష్టం అవుతుంది. చెట్లు జర రొచ్చుగా లేక అనేది చచ్చిపోయినాయి అన్నట్టు. పెట్టినప్పుడు ముసుర్లు పది పదిహేను రోజులు పడ్డది కథం, చెట్లు అనేది చచ్చిపోయినాయి. ఇవి బాగా నీళ్ళు ఎక్కువ కాదు వీటికి, బాగా నీళ్ళు లేకుండా ఉండొద్దు ఈ పొగాకులకు. ఇదే కష్టాలు ఉంటాయి ఇక పొగాకులకు. బాగా నీళ్ళు లేకపోయినా కష్టమే వీటికి, పిండి వేయకపోయినా కష్టమే, టైంకు నీళ్ళు అందకపోయినా కష్టమే, అన్ని కష్టాలే పొగాకుల. వ్యవసాయం అంటేనే కష్టం కానీ ఇంకా పొగాకుతో ఇంకా బాగా కష్టం ఉంటుంది అన్నట్టు. జర గట్టిగా వేయాలి పొగాకు పంట అంటే. కొంతమంది గట్టిగా వేసిన అంత మందం వస్తుంది వాళ్ళకు, అంతమందం కలుపుతుంది మళ్ళీ పైసలు. కొంతమంది కలపదు అన్నట్టు అట్లా. అది ముచ్చట. ఇంకా ఆడ టకటక వాడతాను.